హాయ్ అండి అందరికీ. ఎంతమంది మన టైలరింగ్ క్లాస్ ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయగలిగిన వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే నిన్న మనం చెప్పిన హెమ్మింగ్స్ అన్నీ ఎవరెవరు ప్రాక్టీస్ చేశారో కూడా కామెంట్ చేయండి. మీరు ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మీ దగ్గర ఏదన్నా ఒక బ్లౌజ్ని అయితే తీసుకోండి. బ్లౌజ్ తీసుకొని ఇట్లా వెనక సైడ్ తిప్పేసేసేయండి. ఇది రైట్ కదా, వెనక సైడ్ ఇలా తిప్పేసి, నేను ఇప్పుడే చెప్తున్నా అండి, నేను బ్లౌజ్ అనేది చాలా నీట్గా నిదానంగా స్టెప్ బై స్టెప్ చెప్పాలి అనుకుంటున్నా. ఎందుకంటే బిగినర్స్ ఉన్నారు, కంగారు కంగారుగా చెప్తే అర్థం కాదు కాబట్టి. నేను నా స్టూడెంట్స్కి ఎలా అయితే ఇక్కడ నేర్పుతానో మీరు కూడా నా స్టూడెంట్సే కాబట్టి నేను మీకు నిదానంగా నేర్పుతాను. ఓకేనా అండి? ఇప్పుడు మీరు బ్లౌజ్ తీసుకోండి, మీ అమ్మదే కానీ మీదే కానీ ఎవరిదైనా బ్లౌజ్ తీసుకొని ఒక పేపర్ తీసుకోండి. క్లాత్ పైన మాత్రం కట్ చేయకండి. నేను మీకు క్లాత్తో చూపిస్తా, క్లాత్తోనే చూపిస్తాను, కానీ మీరు క్లాత్ పైన కట్ చేయకండి. క్లాత్ పైన నేను ఎందుకు చూపిస్తాను అంటే పేపర్ పైన చూపిస్తుంటే మీకు మార్కింగ్స్ అనేది కనిపించట్లేదు, అలా ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను క్లాత్ పైన మార్క్ చేస్తా. నేను చేశాను కదా అని మీరు క్లాత్ పైన చేయకండి, ఓకేనా? పేపర్ ఒకటి ఇలా డబల్ ఫోల్డింగ్ ఉన్న పేపర్ని తీసుకొని ముందు పెట్టుకోండి. ఇది రెడీ పెట్టుకోండి. ఒక బ్లౌజ్ తీసుకోండి, ఒక స్కేల్ తీసుకోండి, ఒక మార్కర్ పీస్ తీసుకోండి, ఒక టేపు, కత్తెర, ఇవి రెడీ పెట్టుకొని కూర్చోండి. నేను చెప్తున్న విధంగా ప్రాక్టీస్ చేయండి. మీరు ఎంత పర్ఫెక్ట్గా బ్లౌజ్ కట్ చేస్తారంటే ఉండకుండా మీరే చూడండి. ఇప్పుడు ఫస్ట్ బ్లౌజ్ అనేది ఎలా కొలవాలి అనేది చెప్తాను. బ్లౌజ్ని వెనక సైడ్ తిప్పేసాం కదా, తిప్పిన తర్వాత ఇక్కడ డాట్స్ ఉంటాయండి బ్లౌజ్కి. ఇలా ఏ బ్లౌజ్కైనా డాట్స్ అనేది ఉంటాయి. ఈ డాట్స్ని ఇలా పట్టుకోండి. షోల్డర్ అంటే ఇది భుజం దగ్గర జాయింట్, ఓకేనా? ఈ భుజం దగ్గర ఈ షోల్డర్ని మిడిల్లో అంటే మధ్యలోకి ఫోల్డ్ చేసి, చాలామంది అక్క చదువు రాని వాళ్ళం కూడా ఉన్నారు, నేర్చుకుంటున్నాం అన్నారు కదా, నేను క్లియర్గా చెప్తాను. చెయ్యి జాయింట్ ఉంటుంది కదండి, హ్యాండ్ జాయింట్, ఇక్కడ షోల్డర్ అనేది ఉంటుంది. ఆ షోల్డర్ని మిడిల్లో ఇలా పట్టుకోండి, మధ్యలో. ఇది చెప్పాను కదా మీకు డాట్, బ్యాక్ డాట్, దీన్ని ఇలా పట్టుకొని ఇక్కడ ఇది ఇలా పట్టుకుంటే ఇది ఏంటంటే బ్లౌజ్ పొడవు. ఇది మనం బ్లౌజ్ పొడవు చూడడం. నేను ఎప్పుడైతే క్లాస్లో మీకు బ్లౌజ్ పొడవు చూస్తున్నాను అన్నప్పుడు మీరు బ్లౌజ్ని ఇలా పట్టుకోండి. అర్థమవుతుంది కదా మీకు? బ్లౌజ్ పొడవు అనగానే మీరు ఇది పట్టుకోవాలి.
తర్వాత నేను నడుము చూస్తున్నాను. నడుము లూజు అన్నప్పుడు బ్లౌజ్ని ఇలా వెనక సైడ్ తిప్పండి. మనకి ఇక్కడ ఖర్చు అనేది ఉంటుంది. ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఖర్చు అనేది ఉంటుంది. ఈ ఖర్చు 2 సైడ్స్ కూడా ఉంటుంది. బ్లౌజ్ని ఇలా పట్టి ఈ ఖర్చు 2 అంటే మనం ఎక్స్ట్రా మార్జిన్ 2 ఇంచెస్ పెట్టుకుంటాం చూడండి, అది దాన్ని ఇలా పట్టుకోండి. ఇక్కడ పట్టుకొని ఇలా మిడిల్లో ఇక్కడ పట్టుకోండి నడుము దగ్గర, ఓకేనా? ఇలా పట్టుకుంటే ఇది మీకు ఏంటి అంటే నడుము లూజు. ఇలా పెట్టి చూస్తాం, ఇక్కడ డాట్ పెట్టుకుంటాం. ఇది 2 ఇంచులు ఖర్చు. ఇది నడుము లూజ్ అండి, గుర్తుపెట్టుకోండి. నేను చాలా సింపుల్ వేలో చూపిస్తాను. బ్లౌజ్ అనగానే ఎంతో కష్టమేమో అని అనుకోకండి. మెయిన్ చాలా సింపుల్ బ్లౌజ్ కుట్టడం అనేది, కట్ చేయడం అనేది. నడుము లూజ్ తెలుసుకున్నారు, బ్లౌజ్ పొడవు తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు హ్యాండ్ పొడవు అనగానే మనము బ్యాక్ పార్ట్ ఒకటి చెప్తా. ఫస్ట్ మనం ఏం చూసుకున్నాం, పొడవు చూసుకున్నాం, లూజు చూసుకున్నాం, ఓకేనా? ఇప్పుడు మనము నెక్కు అవన్నీ ఎలా కొలుచుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తా. మీరు పేపర్ తీసుకోండి, ఇలా పెట్టుకోండి. మీ వైపు ఫోల్డింగ్ ఉండాలి. ఇలా ఈ ఫోల్డింగ్ అనేది మీరు ఎటు సైడ్ అయితే ఉన్నారో అటు సైడ్ మీ వైపు ఈ ఫోల్డింగ్ ఉండాలి. ఇలా డబల్ పేపర్ ఉండాలి. ఇలా పెట్టండి పేపర్ని, కనిపిస్తుంది కదా, పేపర్ని ఇలా పెట్టండి. నేను క్లాత్ని పెడతాను, మీకు పేపర్ చూపించాను, ఓకేనా? అందరూ పేపర్ని ఫోల్డ్ చేసుకున్నారా? పేపర్ ఎలా అయితే ఫోల్డ్ చేశానో మీకు ఎలా చూపించాను, ఇగో క్లాత్ని నేను అలాగే ఫోల్డ్ చేశాను చూడండి. మనం ఎప్పుడు బ్లౌజ్ కట్ చేయాలనుకున్నా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఈ ఫోల్డింగ్ అనేది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? పేపర్ అందరూ ఇలా పెట్టుకోండి. క్లాత్ పైన మాత్రం దయచేసి బిగినర్స్ కట్ చేసి క్లాత్లు వేస్ట్ చేయకండి. ఇప్పుడు ఒక స్కేల్ తీసుకోండి. మా పిల్లల స్కేల్ అనేది ఇరక్కొట్టేశారు. స్కేల్ తీసుకోండి. స్కేల్ మాత్రం మనం కటింగ్లోకి వెళ్తున్నాం, ఫస్ట్ నుంచి మీరు స్కేల్ అలవాటు చేసుకోండి, ఓకేనా? స్కేల్తో నీట్గా ఉంటుంది అనమాట మనకి కటింగు. ఇది 15 రూపీస్ అయితే మీకు దొరికేస్తుంది. హాఫ్ ఇంచ్కి మార్క్ చేయండి. మీకు ఆల్రెడీ నేను నిన్న టేప్ని ఎలా వాడాలి అనేది చూపించాను కదా నిన్నటి వీడియోలో. హాఫ్ ఇంచ్, ఒక్క నిమిషం, హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్కి టేప్ అనేది ఇట్లా ఇక్కడ పెట్టుకోండి. ఇలా పెట్టి స్ట్రైట్ లైన్ వేసేసుకోండి పేపర్ పైననే. పేపర్ పైన మార్క్ చేస్తున్నారు కదా, మీకు మార్కర్ కనిపించకపోతే పెన్ తోటి మార్క్ చేసుకోండి, లేదా పెన్సిల్ తోటి చేసుకోండి.
ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవు వెంటనే మనం ఇలా మార్కింగ్ చేసుకోగానే బ్లౌజ్ పొడవు చూసుకుంటాం. మీరు నేను బ్లౌజ్ పొడవు అనగానే చెప్పాను కదా, సేమ్ అలా బ్లౌజ్ పొడవు అనేది తీసుకోండి. అది ఎలా చేసుకోవాలంటే ఇక్కడ మనకి జాయింట్ ఉంటుంది, షోల్డర్స్ భుజాల జాయింట్ ఉంటుంది కదా, దీన్ని ఈ కుట్టు ఉంటుంది కదా ఇక్కడ, ఈ కుట్టు ఫస్ట్ కుట్టు వరకు తీసుకోండి. అప్పుడు మనకు అసలు కొలత వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ మనము ఎక్స్ట్రా పెట్టేసినాం. ఇది నడుం పట్టి వేస్తాం, ఇక కొంచెం క్రాసులు పోతాయి అన్నీ పోను. మనం నడుం పట్టి వేసిన తర్వాత ఇక్కడికి వస్తుంది. మనం బ్లౌజ్ ఎక్కడికి ఉందో అక్కడికి రావాలి కదా మెయిన్ మనకి, అది ఇక్కడ పెట్టినాం. ఇంకో ఇప్పుడు నేను ఇక్కడ ఎక్కడ పెట్టానంటే ఈ డాట్కి పెట్టాను అసలు. అదే మనం ఇక్కడికే కుట్టేసామనుకోండి బ్లౌజ్ చిన్నగా అయిపోతుంది కదా. మళ్ళీ ఇక్కడ మనము పావించు ఎక్స్ట్రా పెట్టుకోవాలి షోల్డర్ జాయింట్కి. ఇగో హాఫ్ ఇంచ్ ఇలా పెట్టేసేసుకోండి. ఇది ఏంటి అంటే ఇక్కడ మీకు అర్థం కానప్పుడు మీరు ఇలా చూసుకోండి హాఫ్ ఇంచ్కి. అంటే ఇది మీకు ఎక్కడ చూసుకోవాలో ఒక్కొక్కరికి తెలీదు. ఇక్కడికి ఒకవేళ అర్థం కాకపోతే ఈ బాణం గుర్తు హాఫ్ ఇంచు ఇక్కడ ఒక హాఫ్ ఇంచుకి పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఎలా స్ట్రైట్ లైన్ వేసుకున్నామో ఇక్కడ కూడా అలాగే స్ట్రైట్ లైన్ వేసేసుకున్నాం ఇలా. ఇప్పటివరకు క్లారిటీ ఉంది కదా మీకు. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం. ఇక్కడ మీకు ఇది మార్కర్ కనిపిస్తుందా? ఇది కనిపిస్తుంది. ఇంకొకసారి మీకు దీంతో మార్క్ చేస్తాను నేను. ఎలా అయితే చూపిస్తున్నానో అలా పేపర్ మీద మార్క్ చేసి వన్ డేలో వచ్చేసేదండి. మీరు పేపర్ని సేమ్ మార్కింగ్ చేసుకుంటూ, ఇప్పుడు నేను దీంతో మళ్ళీ మార్క్ చేశాను, చేసుకుంటూ ప్రాక్టీస్ చేసి ముందు మీకు నెక్ అనేది కట్ చేయడం రావాలి, పేపర్ కట్ చేయడం రావాలి, ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదా, ఇలా మిడిల్లో నడుము దగ్గర ఇలా పట్టుకోండి. ఇలా నడుము ఎంత ఉందో ఇక్కడ తెలిసిపోద్ది మనకి. ఈ గీత ఎక్కడైతే గీసామో అక్కడ పెట్టి మళ్ళీ ఇక్కడ ఇది ఎంతైతే ఉందో అంత మార్క్ చేసేయండి ఇక్కడ, ఓకేనా. మళ్ళీ మనం ఇక్కడ ఇందాక మనము హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ జస్ట్ పావు ఇంచు పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ ఓన్లీ పావు ఇంచు, పావు ఇంచు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ రెండుకైతే మార్క్ చేసుకోండి, మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి. నేను ఇప్పుడు ఈ బ్లౌజ్కి 2.5 పెడుతున్నా.
చెప్తా మీకు. నెక్ అనేది ఎలా కొలవాలి అన్నది కూడా చూపిస్తూ ఉంటాను క్లియర్గా. మీరు ఇక్కడ అయితే 2 పెట్టేసేసేయండి. 2 పెట్టుకొని, ఎందుకు రెండే అంటే 2.5లో కొంచెం ఈజీగా రౌండ్ తిరుగుతుంది, 2లో తిరగాలి మెయిన్ స్టార్టింగ్ కొత్త వాళ్ళకి. అప్పుడు రౌండ్ అనేది ఇలా తీసుకోండి, హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. మీకు ఇక్కడ రౌండ్ రావాలి అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి, ఇలా బాణం గుర్తు పెట్టుకోండి. పెట్టి దాన్ని ఇలా రౌండ్ తిప్పారంటే వచ్చేస్తుంది. ఇక్కడ నెక్ డ్రా చేయడం అయిపోయింది మనకి. నెక్ మనం పెట్టింది కరెక్టా కాదా అనేది ఎలా కొలవాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది. ముందు మీరు ఇక్కడ 2 ఇంచెస్కి పెట్టుకొని రౌండ్ తిప్పుకోండి. ఇప్పుడు ఏం చేయాలి మనం, ఇక్కడ షోల్డర్ అనేది డ్రా చేసుకోవాలి కదా. నెక్ కదండి ఇది, ఇక్కడ పావించు, ఇక్కడ మనం ఎంత పెట్టాము, ఇక్కడ పావించు పెట్టుకున్నాం గుర్తుంది కదా. ఇప్పుడు ఇక్కడ పావించుకి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పావించు అనేది ఎలా చూసుకోవాలనేది నిన్న మీకు ఆల్రెడీ నేను టేప్లో చూపించాను. ఇగో ఇక్కడికి పోనీ అది అర్థం కాలేదు అంటే ఇది 1 ఇంచ్ అనుకోండి, ఇది హాఫ్ ఇంచ్, బాణం గుర్తుంది చూడండి ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇగో ఇది పావించ్. ఇప్పుడు ఇది మనం పావించుకి పెట్టుకున్నాం. ఇక్కడ పెట్టండి, ఎక్స్ట్రా పెట్టిన దగ్గర పెట్టి షోల్డర్కి ఇంకో నేను ఇక్కడ ఖర్చుతో సహా పెట్టేస్తున్నా. అంటే అసలు షోల్డర్ ఇది. ఇక్కడ మనం పావించు, ఇక్కడ మనం పావించు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు రెడీ అయిన తర్వాత మన రియల్ షోల్డర్ ఎంత అయితే ఉందో అంతా వచ్చేస్తుంది అనమాట. ఇగో స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత చాలామంది షోల్డరు చిన్నగా ఉంటే జారిపోతుంది అక్క అంటారు. అవ్వనే అవ్వదు, ఇది 2 ఇంచెస్ షోల్డరు, కానీ అసలు జారదండి. అవన్నీ కూడా మీకు టిప్స్ రానున్న వీడియోలో చూపిస్తూ ఉంటాను. ఇదే విధంగా మీరు మార్కింగ్ అనేది చేసుకోండి. ఇంకొకటి మెయిన్ అండి, ఇది నేను ఈ బ్లౌజ్ మొత్తాన్ని కట్ చేయడానికి వాడే ఒకే ఒక కొలత. చాలామంది ఇప్పుడు ఏం కామెంట్స్ వస్తాయి ఆల్రెడీ నాకు తెలుసు, అక్క ఇది నడుము కొలత ఎంత అక్క, ఇది ఎన్నో నెంబర్ అక్క అని అడుగుతారు. నేను ఇప్పుడు నా కటింగ్ ఫాలో అవుతున్నారు కదండి, నేను నడుము కొలత చూసుకోను, ఆల్రెడీ చెప్పాను కదా మీకు. నడుము కొలత ఇవన్నీ ఏం నేను చూడను. మీ కస్టమర్ అంటే ఉండగుండగా మీరు స్టిచ్ చేసేటప్పుడు, లేదా ఇప్పుడు మీరు ఒక బ్లౌజ్ స్టిచ్ చేయాలనుకుంటున్నారు, ఇది నా బ్లౌజేనండి ఓల్డ్ది. ఇప్పుడు మీరు ఏ బ్లౌజ్ అయినా తీసుకోండి, ఇక్కడ కొలత మాత్రమే తీసుకుంటా నేను.
ఇది ఉంది చూడండి, యువతలకి ఎటువైపు ఉందో చూసుకోండి. షోల్డర్ అన్నది ఇక్కడ మనము ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం చూడండి, అదే పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాం చూడండి. ఇది దీన్ని ఇప్పుడు వెనక్కి ఇట్లా పెట్టండి, అంటే మనకు కరెక్ట్ రావాలి ఏ బ్లౌజ్ అయినా సరే. ఇలా 8.5కి కొంచెం ఎక్కువ వచ్చింది. ఇగో చూసారు కదా, మళ్ళీ చూపిస్తే ఎలా కొలవాలి. ఇప్పుడు ఒక బ్లౌజ్ తీసుకున్నారు, ఎప్పుడైనా వన్ సైడ్ కొలవద్దు, 2 సైడ్స్ కొలుసుకోండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. ఈ కుట్టు కాడి నుంచి కొలుసుకోండి పని మీకు అర్థమైంది. మనకి ఇక్కడ స్టార్టింగ్ ఇటు నుంచి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఇగో ఖర్చుతో సహా కలిపి ఇది 8.5 కన్నా కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు ఇది 8.5 ఉంది కదండి, మనం ఇటు సైడ్ కొలుచుకుంటున్నాం కదా, పిల్లలు అరుస్తురని మళ్ళీ అటు వెళ్ళిన నేను. ఇలా లాగి ఇలా చూసుకోవాలి, అటు సైడ్ కొలవడం రాకపోతే ఇట్లా. ఇగో ఖర్చుతో కలిపి మనకి 8.5 వస్తుంది కదా. 8.5 వచ్చిన <clears throat> బ్లౌజ్ని బట్టి నేను ఒక్కొక్క బ్లౌజ్కి 8.5 వచ్చింది అనుకోండి, 5.5 కూడా పెడతాం ఎప్పుడు అంటే అది వేరే ఉంటుంది సైజు. ఇప్పుడు ఇది మీడియం, నేను దీనికి 6 పెడతాను అనమాట. 9 వచ్చినా, 8 పావు తక్కువ 9 వచ్చినా ఇట్లా అవి ఎలాగా మార్క్ చేసుకుంటాను అనేది మీకు క్లియర్గా చెప్తా. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ 6 పెడుతున్నాను. ఇది ఒక్కటి తెలుసుకుంటే మీరు ఏ సైజు బ్లౌజ్ అయినా ఈజీగా కటింగ్ చేసేస్తారు. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, నేను మీకు కంటిన్యూగా మనకి టైలరింగ్ క్లాసెస్ వస్తాయి. ఎలా అంటే నేను ఏ సైజ్ అయినా మీరు ఈజీగా కట్ చేసేలాగా నేను చూపిస్తాను బ్లౌజ్ అనేది. అదైతే ఖచ్చితంగా కంటిన్యూగా వీడియోస్ వస్తాయి. మీరు మాత్రం కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఇంకా నాకు ఇంట్రెస్ట్ వస్తుంది, ఎన్ని పనులు ఉన్నా సరే నేను వీడియోస్ చేయడానికి. ఇగోండి ఇక్కడ ఎంత ఉంది, ఇక్కడ ఎందుకు చూసుకుంటున్నా అంటే మనకు క్రాస్ రాకుండా ఉండడం కోసం ఇది అంతే. ఇప్పుడు స్ట్రైట్ లైన్ వేసేసుకున్నాను, 6 పెట్టుకున్నానండి. షోల్డర్ అనేది అసలు ఎంత పెట్టాలి అక్క ఇట్లా అంటున్నారు కదా, ఇలా బ్లౌజ్కి ఎంత ఉందో అంతే పెట్టుకుంటే కరెక్ట్ వస్తుంది. షోల్డర్ అనేది ఎంత కరెక్ట్ ఏ బ్లౌజ్కి ఎంత ఉండాలో అది. ఇప్పుడు ఇది 2 ఉంది కదా, ఎక్కువ ఎక్కువ పెట్టేసుకుంటే ఏంటి అంటే షోల్డర్ కరెక్ట్ ఉండాలి, లుక్ బాగుంటుంది. మరీ పెద్దగా ఉన్న షోల్డర్ బాగోదు. ఇప్పుడు చూడండి, 6 పెట్టుకొని దీనికి సపోర్ట్ కోసం ఈ ఎల్ షేప్లో లైన్ డ్రా చేస్తాం. దీనికి ఏం కొలత అనేది ఏం ఉండదు. ఇక్కడ 6 పెట్టుకుంటాం కదా, ఒకవేళ 5 పెట్టుకొని 5.5 ఎంత పెట్టుకున్నా ఇక్కడ మాత్రం ఒక స్ట్రైట్ లైన్ అనేది ఉంటుంది. ఇలా ఎల్ షేప్ డ్రా చేసేసుకున్నామా, చేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో 1.5 1.5. ఇప్పుడు మీరు చాలా సైజ్ ఎంతోమంది చూస్తున్నారు, వాళ్ళలో ఏ సైజ్ అన్నా కట్ చేస్తారు కదా, ఏ సైజ్కైనా 1.5. ఇక్కడ నుంచి ఇలా ఇలా ఇది ఏంటి అంటే దీనికి దీనికి మిడిల్లో టేప్ పెట్టుకోండి. ఇదిగో 3 నుంచి, ఇది 6 ఉంది కదా, 3 నుంచి ఇలా మార్క్ చేశాను నేను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇదే ఇప్పుడు మీరు కట్ చేసే బ్లౌజ్కి ఇక్కడ నేను చూసింది 8.5 ఉంది కదా, ఒకవేళ మీరు పట్టుకున్న బ్లౌజ్లో 9 వచ్చిందేమో, ఇక్కడ చంక దగ్గర 6 పెట్టండి, సేమ్ పెట్టండి. 9.5 వచ్చిందా 6 పెట్టండి, 1.5 ఇంతే పెట్టండి. అదే మీకు 10 వచ్చింది అనుకోండి, ఇక్కడ 6.5 పెట్టండి, 6.5 పెట్టండి. మీరు అప్పుడే ఇంత పెద్ద సైజులు ఏమి కట్ చేయాలని భయపడకండి. మన ఈ ట్రైనింగ్లో మీరు ఏ సైజ్ అని ఈజీగా కట్ చేసేస్తారు. 6.5 పెట్టండి. అదే మీకు 8 వచ్చిందా 5.5 పెట్టండి. 7.5 వచ్చిందా 5 పెట్టండి. 7 వచ్చిందా 5 పెట్టండి. 6.5 వచ్చిందా 5 పెట్టండి. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నా. ఇప్పుడు మనకి ఇక్కడ 8.5 వచ్చింది కదండి, ఈ 8.5కి ఒక మార్క్ చేసుకోండి, 2 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు నడుం లూజు చెప్పాను కదా మీకు, నడుం లూజ్ అనేది ఎలా కొలవాలి అనేది చూసుకొని ఇలాగా డాట్స్ కోసం హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి, హాఫ్ ఇంచ్. అప్పుడు మనకి ఇట్లా ఓకేనా. డాట్స్ కోసం హాఫ్ ఇంచ్, అసలు కొలత ఇక్కడికి వచ్చినప్పుడు మనకు హాఫ్ ఇంచ్ ఇటు డాట్స్ కోసం పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి 8.5 వచ్చింది కదా, 8.5 పెట్టేసినాం. ఇది వచ్చేసి 2 ఇంచెస్ ఖర్చు కోసం. ఇంకా బ్లౌజ్ అనేది బ్యాక్ పార్ట్ ఇంతేనండి. ఈ విధంగా మీరు మార్క్ చేసుకొని సేమ్ ఎలా ఉందో అలా కట్ చేయాలి.
ఎలా అయితే మార్క్ చేసుకున్నామో మీరు సేమ్ ఎలా ఉందో మార్కింగ్ అనేది క్లియర్గా ఎక్కడి నుంచి మార్క్ చేసామో అలా కట్ చేయాలి. ముందు మీరు మార్కింగ్ అనేది నేర్చుకోండి. మార్కింగ్ సేమ్ పెట్టండి. ఇలా పెట్టి పేపర్ మీద మాత్రమే మీరు కట్ చేయండి. పేపర్ మీద మాత్రమే, అర్థమవుతుందా? కట్ చేసేటప్పుడు కూడా ఎలా కట్ చేయాలి అనేది చెప్తాను నేను ఇప్పుడు. అందరు ఇలా మార్కింగ్ చేసేసుకున్నారా? చేసుకున్న తర్వాత కత్తెరని పట్టుకునే విధానం కూడా ఇలా పట్టుకొని ఇలా కట్ చేసేయండి. ఏ మార్కింగ్ చేసుకున్నామో దాని మీద నుంచి పేపర్ మీద కట్ చేస్తారు కదా, పేపర్ అయినా క్లాత్ అయినా ఇలా మిడిల్లో ఇలా హ్యాండ్ పెట్టండి, ఎగిరిపోకుండా ఉంటుంది. ఇగో ఇలా ఎప్పుడైనా ఇక్కడ కట్ చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, కత్తెర అన్నది మనది ఆగద్దు. ఇక్కడి నుంచి ఇక్కడ మాత్రం రౌండ్ అన్నది కరెక్ట్ రావాలండి. ఇలా ఈ రౌండ్ అన్నది వస్తేనే మనకి అక్కడ అనేది పట్టడం అవి ఉండవన్నమాట. ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి మనం, కుట్టిన తర్వాత ఇక్కడికి రావాలి అని. ఇప్పుడు నేను వీడియోలో ఇటు చూసుకుంటూ కట్ చేస్తున్నాను కదా, నెక్ అటు నుంచి కట్ చేయొచ్చు, ఇటు నుంచి కట్ చేయొచ్చు. మీకు ఎట్లా స్టార్టింగ్ కదా, మీకు ఎలా వీలు అనిపిస్తే అలా కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా మనకి ఈ రౌండ్ తిరగాలి, ఓకేనా? ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది, ఓకేనా? మీరు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఇప్పుడు నేను చెప్పిన ఈ కొలతలు. ఈ కొలతలు అనేది క్లియర్గా గుర్తుపెట్టుకోండి. నేనేం చెప్పాను, ఇక్కడ నేను 6 పెట్టాను కదా, 6 దేనికి పెట్టాను, 8.5కి పెట్టాను. 8.5, 8.25 అంటే 8.25 వచ్చిందంటే ఖచ్చితంగా 5.5 పెట్టుకోండి, 5.5 పెట్టండి. ఈ కొలతలు అనేవి గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని సేమ్ కట్ చేయండి. ఈ పీస్ ఏంటంటే మనకి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కాజా పట్టీకి సరిపోతుంది. అవన్నీ మనకి స్టిచ్చింగ్ వీడియోలలో చెప్పచ్చు. మీకైతే ఇప్పుడు నేను క్లియర్గా బ్యాక్ పార్ట్ అయితే చూపించాను అనుకుంటున్నానండి. నేను క్లాత్ పైన ఎందుకు చూపించాను అంటే పేపర్ పైన చూపిస్తుంటే మార్కింగ్ కనబడట్లేదు అన్నారు అప్పుడు స్టార్టింగ్లో ఒకసారి క్లాసెస్ స్టార్ట్ చేసినప్పుడు. అందుకనేసి మీకు క్లియర్గా ఉండాలని నేను ఇంత బండగా గీసాను అనమాట. ఇప్పుడు మీరు కట్ చేయండి.
ఈరోజు ఈ వీడియో కింద చూస్తా నిన్న ఎంతమంది ప్రాక్టీస్ చేశారు అనేది. రేపటి వీడియోలో ఈ ప్రాక్టీస్ గురించి ఉంటుంది. దయచేసి ప్రాక్టీస్ చేస్తున్నారా లేదా, అర్థమవుతుందా లేదా నేను చెప్పే విధానం అనేది క్లియర్గా నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేయగలిగిన వాళ్ళు, రాని వాళ్ళు లైక్ చేయండి. ఈ వీడియో ఎవరన్నా కొత్తగా నేర్చుకోవాలి, బయటకు వెళ్ళి నేర్చుకోలేని వాళ్ళు ఉన్నారు అనే వాళ్ళకి దయచేసి షేర్ చేయండి. ఓకేనా అండి? మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఉండకుండా అన్ని వీడియోస్ ఇలా క్లియర్గా పెట్టగలుగుతాను. ఓకేనా? బాయ్ అండి అందరికీ.